నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్ ఏరియాలో భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయాన్ని ప్రారంభించిన బీజేపీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ పొంగులేటి సుధాకర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు కె రంగకిరణ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న తరుణంలో అదే ముహూర్తానికి జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యాలయం ప్రారంభించుకోవడం శుభసూచకం అన్నారు.
కార్యక్రమం జరుగుతున్న తరుణంలో అదే ముహూర్తానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్లో జిల్లా కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలియజేయగానే సోదర భావంతో తన బొటనవేలికి దెబ్బ తగిలినప్పటికీ కూడా ఎంతో ఓపికగా నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినటువంటి మా అన్నగారు డాక్టర్ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి శిరస్సు వంచి నా నమస్కారం తెలియజేస్తూ, గత నలభై సంవత్సరాలుగా.
సామరస్యంతో కూర్చొని మాట్లాడుకోవాలా. మరి భద్రాచలం పట్టణాన్ని సంరక్షించుకోవాలా. దుమ్ముగూడెం వరకు ఎఫెక్టెడ్ ఏరియా ఇటు బూర్గంపాడు సైడ్ కరకట్టల నిర్మాణం ఇవన్నీ కూడా ఆలోచించి చేయాలని చెప్పి ఒకటి. తర్వాత భద్రాచలానికి ఇప్పటికే కిషన్ రెడ్డి గారు మంత్రిత్వ శాఖ నుంచి ఎనభై కోట్లు ప్రసాదం స్కీమ్ కింద అనౌన్స్ చేశారు. నలభై కోట్లు రిలీజ్ చేసి రాష్ట్రపతి చేతుల మీద శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరిపించారు. కాబట్టి ఇక్కడ రాజకీయ విమర్శ చేయకపోయినప్పుడు కొన్ని విషయాలు వాస్తవాలు చెప్పాలి. గత ప్రభుత్వ హయాంలో మూడు నాలుగు సార్లు బడ్జెట్లో వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు పెట్టి ఒక్క రూపాయి కూడా భద్రాచలం డెవలప్మెంట్ రిలీజ్ చేయలేదు. తర్వాత వరదలు వచ్చినప్పుడు వెయ్యి కోట్లు అనౌన్స్ చేశారు, అదేమైంది తెలియదు. కాబట్టి ఒక ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి కాబట్టి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా లేకుండా ఇప్పటి ముఖ్యమంత్రి గారికి కూడా నేను మనవి చేశాను. ఆ ప్రాంత ప్రజలు ఎన్నో ఆశలతో చూస్తున్న సందర్భంలో మరి ఆ టెంపుల్ డెవలప్ బాగా డెవలప్ చేయాలో, ఒక టూరిజం హబ్గా, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా భక్త రామదాసు ఎంతో కలలు కానీ అక్కడ సాక్షాత్తు మోక్షరాముడు దర్శనం పొంది మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో నాలుగైదు రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి ఇటు ఒరిస్సా వరకు, ఆంధ్ర తెలంగాణ దగ్గర నుంచి మహారాష్ట్ర వరకు ఐదారు రాష్ట్రాల భక్తులు వచ్చే లక్షలాది మంది భక్తులు మరి ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం దర్శించుకుంటారు. దానికి ఒక విశిష్టత, విలక్షణత, ప్రత్యేకత, ఆధ్యాత్మికత, మరి ఆ సనాతన కార్యక్రమం కూడా దాంట్లో ఉంది భీముడు. కాబట్టి ప్రత్యేక దృష్టి తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అది ఆలోచించాలి. ఆ రకంగా విజ్ఞప్తి చేస్తారు.
ముంపుకి గురి కాకుండా ఉండే ఐదు పంచాయతీలు పురుషోత్తపట్నం. ఎందుకంటే రాముడు భగవంతుడా తెలంగాణలో ఉంటాడు, రాముడు ఆస్తి ఆంధ్రాలో ఉంది. పురుషోత్తపట్నం పన్నెండు వందల ఎకరాలు. అది ఈ మధ్య అన్యాక్రాంతం అవుతున్న ఆరోపణలతో అక్కడ ఆఫీసర్లకి, టెంపుల్ స్టాఫ్కి అక్కడ అక్కడ కొంత ఘర్షణ వాతావరణం కూడా ఉంది. తక్షణం దృష్టి సారిస్తాం. పురుషోత్తపట్నం, ఎటపాక, గుండాల, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు ఐదు గ్రామాలు, ఐదు గ్రామ పంచాయతీలు ఐదు తెలంగాణలో కలపాలి. ఎందుకంటే అవి దాటిపోతే చేపలు కదా, వాళ్ళకు కూడా పెద్ద ఉపయోగం లేదు, అవి ముంపుకు గురి కాబడే ప్రాంతం కాదు అది. గత ముఖ్యమంత్రులు చెప్పినప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి ప్రపోజల్ పెడితే నాకు ఏ అభ్యంతరం లేదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అది చిన్న అమెండ్మెంట్ పార్లమెంట్లో యాక్ట్ చేయాల్సి వస్తుంది. అది రెండు ప్రభుత్వాలు ఆలోచించి నిర్ణయం తీసుకుంది. ఇకపోతే రాజకీయ పరంగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు యాభై రోజుల పైన, డిసెంబర్ ఆరా డిసెంబర్ సెవెన్ జనవరి అదే యాభై అరవై రోజులు. సరే, ఏ ప్రభుత్వానికైనా కొంత సెటిల్ కావడానికి టైం పట్టుద్ది, వంద రోజుల సమయం అని చెప్పారు. వాళ్ళకి ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల యొక్క గొంతుకని వినిపించే పార్టీగా నేను విజ్ఞప్తి చేసేది. ఎందుకంటే ఈ రా ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. నాకు నాకు తెలిసి చరిత్రలో ఫస్ట్ టైం అనుకుంటా ఒక రాష్ట్రంలో అది ఒక పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ముగ్గురు మంత్రులు ఉండటం. మరి వాళ్ళ పైన చాలా బాధ్యత ఉంది. మరి వాళ్ళకి ఏదైతే వాగ్దానాలు చేశారో నేను వేరే రకంగా తీసుకోవద్దు, కానీ ఆరు గ్యారంటీలు చెప్పారు, ఒక గ్యారంటీ మేము అమలు చేస్తామని అడవాడు చేశారు చెప్పారు. అది పూర్తిగా అమలు కావాలని మేము ఆశిస్తాం. అసలు గందరగోళం ఉంది అమలుకి, నిధులు నిధులు అంటారు, బ్లేమ్ గేమ్ నడుస్తుంది. వారు ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి ఈ ఎంక్వైరీ చేస్తాం, వంద మీటర్ల రోజు వంద పెడతాం, ఇదే సబ్జెక్టు వాళ్ళు తిట్టుకోవటం వీళ్ళు తిట్టుకోవటం జరుగుతుంది తప్ప మేము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓకే ఫైనాన్షియల్గా ఇది ఉంది, ఈ స్కీములు అది చెప్పి పూచీగా ఇది ఉంది కాబట్టి మేము ఆ కాలం వచ్చే కార్యక్రమం చేయరు. ప్రజలు ఎన్నో ఆశలతో మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు చెప్పిన మాటలు విన్నారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా గౌరవిస్తారు. నాలుగు వందల ఇరవై పైచిలకు వాగ్దానాలు చేశారు, ఆరు గ్యారంటీలు. ప్రియాంక గాంధీ గారి సమక్షంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఒక యువజన పాలసీ చెప్పారు. నాలుగు వందల ఇరవై పైచిలకు వాగ్దానాలు చేశారు, ఆరు గ్యారంటీలు. ప్రియాంక గాంధీ గారి సమక్షంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఒక యువజన పాలసీ చెప్పారు. వచ్చిన నెల రోజుల్లోనే నిరుద్యోగ యువకుల ఖాతాల్లో నాలుగు వేల రూపాయలు పడిపోతాయని చెప్పారు. ఆ ముచ్చటే అతను విన్నాం.
ఆ గ్యారంటీలు ఏదో గుర్తు చేస్తున్నాం. తర్వాత ఏం చేయాలో స్టేజ్ మీద సామధానం ఏదో ఉంటాయి కదా, తప్పనిసరిగా ఒక ప్రజాస్వామ్యంలో కొంత సమయం ఇవ్వాలి కాబట్టి, గౌరవప్రదంగా ఉండాలి కాబట్టి మేము మేము అప్పీల్ చేస్తాం. మీరు ఏదైతే హామీలు ఇచ్చి అమలు చేసి అధికారంలోకి వచ్చారో మీ బాధ్యత ప్రజల్ని, మరి నేను మోసం అనే వర్డ్ యూజ్ చేయను, కానీ ఒకవేళ అమలు చేయకపోతే మోసం చేసినట్టే లెక్క, తప్పనిసరిగా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఇక నాలుగు రోజులు పోతే పార్లమెంట్ ఎన్నికలకి కోడ్ వస్తుంది. ఇప్పుడు దాకా అప్పులు నేను డిమాండ్ చేస్తున్న సిబిఐ ఎంక్వైరీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి చెప్పండి. మా నాయకులు కూడా చెప్పారు, వెంకటరెడ్డి గారు చెప్పారు, అందరు చెప్పారు. కాబట్టి ఇంత పెద్ద స్కామ్ మీరే అడ్మిట్ చేస్తారు. తర్వాత ఇంధన శాఖలో ఎలక్ట్రిసిటీలో పెద్ద మరి అది ఇంకా అతిపెద్ద స్కామ్ చెప్తున్నారు, ఎనభై వేల కోట్ల స్కామ్ జరిగింది. మరి స్కాముల గురించి ఇంత మాట్లాడినప్పుడు ప్రభుత్వం ప్రజలకైతే ప్రజా కోర్టులో చెప్పాలి కదా. కాబట్టి సింగరేణి ఫిఫ్టీ వన్ పర్సెంట్ కేంద్రంలో ఉన్న ఫార్టీ నైన్ పర్సెంట్ ఇక్కడ కూడా అనేక అవకతవకలు జరిగినటువంటి పరిస్థితులు గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి. సింగరేణి కూడా దర్యాప్తు జరపడం, సెంట్రల్ విజిలెన్స్ సెంట్రల్ విజిలెన్స్ కూడా ఉంటుంది, సివిసి కూడా మా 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 దగ్గర కూడా కొంత సమాచారం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. కాంట్రాక్టర్లో ఎక్కడెక్కడ ఏమైంది అన్నీ కూడా సెంట్రల్ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా దానికి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. కాబట్టి మరి తుమ్మల నాగేశ్వరరావు గారు అనుభవజ్ఞులు కదా మంత్రి, ఆయన ఇదిగో రైతుల నుంచి రుణాలు మీరు వసూలు చేయండి అని చెప్పి మళ్ళీ నలభై ఐదు గంటలు తిరగకుండానే నేను అంటాను లేదు ఇట్లా అని చెప్పి ఏదో చూశారు, రెండు వర్షంలో చూశారు. ఈ గందరగోళం ఏంటనేది నాకు అర్థం కాదు. మేము అధికారంలో రావడంతోనే రైతాంగ రుణాలు మాఫీ అయిపోతాయని చెప్పారు. మేము అధికారంలో వచ్చిన ఒక నెలలోనే నిరుద్యోగ భృతి వచ్చేస్తా అంటున్నారు. మేము అధికారంలో వచ్చిన నిధిలోనే పదిహేను వేల రూపాయలు ఏదైతే వాగ్దానం చేశారో రైతులకి అందజేస్తామని చెప్పారు. మీనమేషాలు లెక్క పెట్టకుండా చెప్పండి, ఇది చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఓన్లీ గుర్తు చేస్తున్నాం, మీరు చెప్పారు, చేయాల్సిన బాధ్యత ఉందని.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.